సినీ హీరో హిందూపురం MLA Nandamuri బాలకృష్ణ జన్మదిన వేడుకలు కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. కావలి డివిజన్ బాలకృష్ణ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించగా ముఖ్య అతిథిగా కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా MLA కృష్ణారెడ్డి కేక్ కట్ చేసి బాలకృష్ణ అభిమానులకు తినిపించడం జరిగింది. ఈ సందర్భంగా MLA DV కృష్ణారెడ్డి మాట్లాడుతూ నందమూరి బాలకృష్ణ వివిధ రంగాల్లో ప్రతిభ చూపారని వివరించారు. నటనతో పాటు రాజకీయంగా, సామాజికంగా అనేక సేవా కార్యక్రమాలు చేసిన మంచి వ్యక్తిని కొనియాడారు. ఆయనకున్న అభిమానులను చూస్తే ఎంతో ముచ్చటేస్తుందని ఈ సందర్భంగా అభిమానులను ఉద్దేశించి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బాబురావు, మలిశెట్టి వెంకటేశ్వర్లు, గుత్తికొండ కిషోర్ బాబు, చవల రామకృష్ణ, పోతుగంటి అలైక్య, చంద్రశేఖర్తో పాటు పలువురు బాలకృష్ణ అభిమానులు భారీగా పాల్గొన్నారు.
అభిమానులందరికీ, బాలకృష్ణ గారి ఫ్యాన్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒక నాయకుడి యొక్క ప్రేమతో, నాయకుడి మీద ఉన్నటువంటి మమకారంతో ఆయన పుట్టినరోజున అభిమానులందరూ కూడా ఆనందోత్సవాల మధ్య జరుపుకుంటున్నందుకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, నందమూరి ఎన్టీ రామారావు గారి వారసుడిగా, హీరోగా, సినీ ఇండస్ట్రీని హక్కును చేర్చుకున్న వ్యక్తిగా, బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ చైర్మన్గా, రాజకీయ నాయకుడిగా, నటనలో విభిన్న పాత్రలు ఎలా పోషిస్తారో అదేవిధంగా నిజ జీవితంలో కూడా అన్ని రంగాల్లో హీరోగా రాణించినటువంటి వ్యక్తి శ్రీ బాలకృష్ణ గారు. అటువంటి వ్యక్తి యొక్క అభిమానం మీ అందరిలో కూడా ఉన్నందుకు మీ అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ, భవిష్యత్తులో కూడా మీరందరూ కూడా మంచి వాతావరణంలో ఏ నాయకుడి యొక్క పుట్టినరోజుని అభిమానులు అందరూ కూడా జరుపుకోవాలని, ముఖ్యంగా కావలిలో ఈ ఫ్యాన్స్ మధ్య గతంలో MLA గారు వర్గాలు ఏర్పాటు చేస్తున్నారని కూడా నాకు ఇటీవల కాలంలో తెలిసింది. వాటిని అన్నింటినీ కూడా స్ట్రీమ్ లైన్ చేసి గతంలో ఎవరైతే అధ్యక్షులుగా ప్రశాంతంగా నిర్వహించుకుంటున్నారో అదేవిధంగా ఫ్యాన్స్ ఉండే విధంగా, నిర్వహించుకునే విధంగా, స్నేహపూర్వకంగా ఉండే విధంగా కూడా నేను కూడా అన్ని ఫ్యాన్స్ వాళ్ళకి కూడా అండగా ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, జ్యోతి బాబురావు గారు నాయకత్వంలో ఈరోజు బాలకృష్ణ గారి పుట్టినరోజు జరుపుకోవడం చాలా ఆనందం. నేను MLA అయిన తర్వాత ఈ సినిమా ఫ్యాన్స్ అంటే నాకు వాస్తవంగా పెద్ద అవగాహన లేదు. ఇప్పుడు నాకు చూస్తే ఇంతమంది ఇంత అభిమానంగా ఉంటారనేది అనిపిస్తుంది. నిజంగా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ, వీరితో పాటుగా మీ తల్లిదండ్రుల పుట్టినరోజులు కూడా మీరు జరపాలని కూడా నేను మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేస్తూ, మనకు తండ్రి ఇచ్చిన హీరో, అలాగే మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు కూడా, తండ్రి కూడా హీరో. తండ్రి పుట్టినరోజు కూడా ఇలాగే జరుపుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన బాలకృష్ణ ఫ్యాన్స్ అభిమానులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ నాయకులు, ఓటమెరగని వీరుడు, హిందూపురం హ్యాట్రిక్ శాసనసభ్యులు, అలాగే హ్యాట్రిక్ హీరో, వరుసగా మూడు చిత్రాల్లో ఘన విజయం సాధించి ఈరోజు మరి ఆయన పుట్టినరోజు సందర్భంగా ఒక ప్రత్యేకత ఉంది. ఈ రాష్ట్రంలో ఉండే రాక్షస పాలనను తరిమి కొట్టేదానికోసంగా రాయలసీమ ప్రాంతాన్ని మొత్తం కూడా ఆయన ప్రచారంతో హోరెత్తించి జగన్ని జగన్ కోటలో కూడా ఆయన యొక్క కోరలు పీకి ఆయన్ని ఇక్కడి నుంచి తరిమేసేదానికి తన వంతు కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా చేసినటువంటి నందమూరి బాలకృష్ణ గారి జన్మదిన వేడుకలు గత 1984 నుంచి కావలి బాలకృష్ణ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. మరి అదేవిధంగా ప్రతి నందమూరి అభిమాని కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ అన్నకి నేను చెప్పే చిన్న విన్నపం ఏంటంటే, తెలుగుదేశం పార్టీలో 50% మంది నందమూరి అభిమానులు, 50% మంది ఇతరులు ఉంటారు. కాబట్టి అభిమానులు ఎవరో, పార్టీ నాయకులు ఎవరో అర్థం కాని పరిస్థితిగా ఉంటుందని ఈ సందర్భంగా అన్నకు తెలియజేసుకుంటూ, మరి నందమూరి బాలకృష్ణ గారు వాళ్ళ బావగారు ముఖ్యమంత్రి అయినా, వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రి అయినా, ఆ కుటుంబం కానీ, అలాగే నందమూరి బాలకృష్ణ గారు కానీ చిన్న మచ్చ కూడా లేకుండా.